Q99 Telugu వార్తలకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ శ్రీనివాస్. నిజం చెప్పే దమ్ము మీకుందా?
నిజం మాట్లాడే సత్తా మాకుంది.
ఏదైతే విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం కొత్తవలస మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములో అక్రమాలకైతే అడ్డు లేకుండా పోతుందనేది ఇది మనకి వాస్తవ రూపం దాల్చిన దృశ్యాలు అయితే ఇప్పుడు మనం చూడబోతున్నాం. ముఖ్యంగా కొత్తవలసలో ఉన్నటువంటి సర్వే నెంబర్లో ప్రభుత్వ భూములన్నీ కూడా గురవుతున్నటువంటి సందర్భాలు అయితే ఇదివరకే మన ఛానల్లో చూసాం. ముఖ్యంగా ఏదైతే లెజెండ్ అదే మంగళపాలెం దగ్గర లెజెండ్ లేఅవుట్కి ఆనుకుని ఉన్నటువంటి ఏదైతే 70 సర్వే నెంబర్ 70, 71లో ముఖ్యంగా చూడవచ్చు మనం. ఏదైతే ప్రభుత్వ భూమిని ఆక్రమించి యథేచ్ఛగా కబ్జాదారులు అయితే కబ్జా చేసినటువంటి దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. చూడండి, ఏదైతే ముఖ్యంగా ఈ లెజెండ్ లేఅవుట్ ఆనుకున్న ఉన్నటువంటి ఏదైతే 70, 71 పొరంబోకు గడ్డనైతే పూర్తిగా కబ్జాదారులు అయితే ఏమైనా ఇలాంటి అక్రమాలను ప్రభుత్వ అధికారులు అలాగే ముఖ్యంగా ఈ యొక్క ప్రభుత్వ భూమిని సంరక్షించిన అధికారులు సంరక్షించవలసిన బాధ్యత ఎంతైనా అధికారుల మీద ఉందని మనం చెప్పుకోవచ్చు. ఇదే కాకుండా చూడవచ్చు, ప్రభుత్వ భూమి ఏదైతే ముఖ్యంగా లెజెండ్ యొక్క హద్దులు కూడా మనం పూర్తిగా చూడొచ్చు. చూడండి, పూర్తిగా ఏదో అక్కడ హద్దు కూడా ఉంది. ఒకసారి ఇలా రండి, చూడండి, ఇది ప్రభుత్వం ఏదైతే లెజెండ్ లేఅవుట్ యొక్క ఇది హద్దు. దానికి పోని చూసుకుంటే ఏదైతే సర్వే నెంబర్ కూడా ఇది మనం చూసుకోవచ్చు. ఇటువంటి దీన్ని తిన్నంగా చూస్తే ఇటు వచ్చి చూడండి, దీన్ని చిన్నంగా చూస్తే మొత్తం అదంతా కూడా ఆక్రమించినట్టయితే మనకు పూర్తిగా మనకి తెలుస్తుంది. సో ఇలాంటి అక్రమాలను ప్రభుత్వం ముఖ్యంగా కొత్త వలసలో రోజుకు ఒకటైన ఎక్కడొక్కడ వెలుగు చూస్తూనే ఉన్నాయి. కానీ ప్రభుత్వాలు అధికారులు దీని మీద దృష్టి పెట్టకపోవడం ఒక అందరికీ కూడా ఒక ఆలోచనలు అయితే కలుగజేస్తుంది. సో ఇలాంటి అక్రమ కట్టడాలు నిర్మిస్తున్న వారిపై ప్రభుత్వ అధికారులు కఠినమైన చర్యలు తీసుకొని ప్రభుత్వ ఆస్తులను కాపాడవలసిన బాధ్యత ఎంతైనా ప్రభుత్వ అధికారుల మీద ఉందని తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఇలాంటి ముఖ్యంగా 70, 71లో మొత్తం ఇదంతా కూడా గడ్డే, దీనిని ఆక్రమించడానికైతే అనేక మంది ఇప్పటికే పౌలు కలుపుతున్నట్టు సమాచారం అందుతుండడంతో మనం ఈరోజు లెజెండ్ లేఅవుట్ రావడం జరిగింది. అది పూర్తిగా చూడొచ్చు, ఎప్పుడు కట్టిస్తారో పూర్తిగా కట్టేశారు. ఇలాంటి అక్రమాలను అయితే అధికారులు పూర్తిగా ఆపవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. సో ఒక పేదవాడు తన జీవనం గడవడం కోసం ఒక సెంటు భూమిని ఆక్యుపై చేస్తేనే సహించలేని అధికారులు ఇలాగ విచ్చలవిడిగా ఉన్న సెంట్లకి సెంట్లు, గడ్డలకు గడ్డలు, పోరంబోకులు అన్ని ఆక్రమిస్తున్న కొత్త వలసలో ఇలాంటి అక్రమాలను అడ్డుకట్ట వేయడానికి అధికారులు ఎందుకు ముందుకు రావడం లేదనేది ప్రజలైతే వాపోతున్నారు. సో ఏదైనా ప్రభుత్వం ప్రజల వద్దకు ఎంత అధికారులు తీసుకొచ్చినా వాళ్ళైతే సిద్ధశుద్ధితో పనిచేయవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. సో ఇలాంటి అక్రమాలపై ప్రభుత్వం ఎప్పటికైనా కొత్తవలస మండలంలో ముఖ్యంగా ఈ మేజర్ పంచాయతీలో ఇలాంటి భూములైతే అక్రమానికైతే పూర్తిగా గురి అవుతున్నాయి. సో ఇలాంటి వాటిని ప్రభుత్వము అధికారులు సంబంధిత ఎంఆర్ఓ కానీ అలాగే విఆర్ఓ కానీ సంబంధిత ఏదైతే ఈ గ్రామానికి సంబంధించినటువంటి విఆర్ఓ కానీ దృష్టి సారించి ఇలాంటి పునరావృతం కాకుండా ముందు ముందు చూసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ప్రభుత్వ అధికారులపై ఉందని తెలియజేస్తున్నాను.